హాయ్, హలో, నమస్తే, welcome to Roland Cars. ఈరోజు డేట్ వచ్చేసి 7th September 2025 రోజు అయితే వీడియో చూస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి 2012 మోడల్ ఆల్టో Lxi అయితే తీసుకురావడం జరిగింది. ప్యూర్ పెట్రోల్ వెహికల్, మంచి కండిషన్లో ఉంది వెహికల్. ఇక మన వెహికల్ లొకేషన్ వచ్చేసి కోరుట్ల, జగిత్యాల డిస్టిక్, తెలంగాణలో ప్రజెంట్ వెహికల్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక వెహికల్ కావాల్సిన వారు ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, 7386251384. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వెహికల్ రివ్యూ అయితే చూద్దాం. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. ఫ్రంట్ టైర్స్ కానీ బ్యాక్ టైర్స్ కానీ. ఓకే, నార్మల్ చిన్న డెంట్ అవుతుంది. 15 ఇయర్స్ వెహికల్ అన్నప్పుడు కామన్. టైర్స్ అయితే ఒక 70 to 80% అవుతుంది. మంచి కండిషన్లో ఉన్నాయి టైర్స్ కూడా. కేవలం అంటే రీడింగ్ వచ్చేసి 1,09,000, రీడింగ్ వచ్చేసి 1,09,111 కిలోమీటర్ తిరిగింది. Pure petrol vehicle. Music system అయితే ఎక్సలెంట్ ఉంది. చిల్డ్ ఏసీ ఉంది. Doctor used vehicle. మీరు రూఫ్ కానీ సీటింగ్ కానీ సీటింగ్ లైనింగ్ కానీ చూస్తే మీకు అర్థమవుతుంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా ఉంది. ఓకేనా, సెంట్రల్ లాక్ సిస్టమ్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. 2012 మోడల్ ఆల్టో Lxi, 4 manual Windows ఉంటాయి వీటికి. గ్లాస్ కూడా మారలేదు. ఓకే, మంచి కండిషన్లో ఉంది. డ్రైవ్ చేశాను, చాలా సైలెంట్ ఉంది వెహికల్. కస్టమర్ వెహికల్ ఇది, మన దగ్గరికి అయితే అమ్మకానికి వచ్చింది. నార్మల్గా పెయింట్ ఊడిపోయింది. ఎక్స్ట్రా స్పీకర్స్ అయితే ఉన్నాయి, సోనీ స్పీకర్స్ ఉన్నాయి, JBL speakers అయితే ఎక్స్ట్రా స్పీకర్స్ ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ కానీ ఏం లేదు వెహికల్కి. ఓకేనా, చాలా బాగుంది వెహికల్. నేను డ్రైవ్ చేశాను ఇంతకుముందే. టైల్ లైట్ అయితే ఏం డ్యామేజ్ లేదు. ఇది రైట్ సైడ్ది ఇక్కడ చిన్న డ్యామేజ్ అవుతుంది. మారుతి ఆల్టో Lxi 2012 model, 27 దాకా పేపర్ వాల్యూ ఉంటుంది. ఇప్పటివరకు అయితే పేపర్స్ ఏం రెన్యువల్ చేయలే, మీకు చేసుకోవచ్చు తర్వాత. ఓకే, మన బడ్జెట్లో ఉంది వెహికల్ కూడా. 2 lakhs లోపు మినీ ఫ్యామిలీ కోసం మినీ కార్ ఇది. ఫ్రంట్ టైర్స్ కానీ బాగున్నాయి, వెనక టైర్స్ కొంచెం ఒక 50% అలా ఉన్నాయి. ఇంకా మన లొకేషన్ వచ్చి ఒకసారి ఇంజన్ కూడా మీకు చూపెడతాను. బాగా పోయింది ఇంజన్ కూడా చాలా సైలెంట్ ఉంది.
చూడండి, ఫ్రంట్ లైనింగ్ కానీ అబ్రాన్స్ కానీ చాలా బాగుంది. ఓకేనా? ఇక ఫ్రంట్ పట్టి కూడా ఇప్పటివరకు మారలే, జెన్యున్ ఉంది వెహికల్. ఓకే, బానట్ కూడా ఎవరు మారలేదు. ఓకేనా? ఏసీ ఉంటుంది, ఏసీ చిల్డ్ ఏసీ ఉంది, గుడ్ కండిషన్ ఉంది, బ్యాటరీ కానీ చాలా బాగుంది. Okay, no issues, no engine repair, suspension కానీ ఇంజన్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ టోటల్ బాగుంది. ఓకేనా? ఇక మన లొకేషన్ వచ్చేసి మరొకసారి చెప్తున్నాను, కోరుట్ల, జగిత్యాల డిస్ట్రిక్ట్, తెలంగాణ. ఇది ఏపీ తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం 1,85,000 మాత్రమే. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు వెహికల్ దగ్గరికి వచ్చి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ టోటల్గా చెక్ చేసుకొని స్లైట్లీ నెగోషియబుల్ అయితే చేసుకోవచ్చు. ఇక వెహికల్ కావాల్సిన వారి నెంబర్కి అయితే కాల్ చేయండి, 7386251384. ఇంకా మన దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయి, మీరు వచ్చి చూసుకోవచ్చు. మినీ కార్ నుంచి వెళ్ళి పెద్ద కార్ వరకు ఏ వెహికల్ అయినా కానీ మీకు అవైలబుల్లో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే.